జీవకోటి మొత్తానికి శక్తి కేంద్రం సూర్యుడే. చెట్లు పచ్చగా ఉండడానికి సూర్యరశ్మి ఎంత ముఖ్యమో మనిషి ఆరోగ్యానికి అంతే ముఖ్యం. ఆధునిక జీవనశైలి మోసుకొస్తున్న ఎన్నెన్నో జబ్బుల గండాలను దాటడానికి ఆదిత్యుడే దిక్కని అధ్యయనాలు, అనుభవాలు నొక్కి చెబుతున్నాయి. సో ఇంతకుముందే చెప్పాను, సృష్టిలో మనకి రాముడున్నాడు, కృష్ణుడున్నాడు, యేసు, అల్లా, ఇలా ముక్కోటి దేవతలు ఉన్నారు. బట్ వీళ్ళందరూ ఉన్నారు, వారంతా పరోక్షం. ప్రత్యక్షంగా సూర్యుడు లేకపోతే సూర్యరశ్మి లేదు, సూర్యరశ్మి లేకపోతే కిరణజన్య సంయోగక్రియ లేదు, కిరణజన్య సంయోగక్రియ లేకపోతే పిండి పదార్థాలు లేవు, ఆక్సిజన్ లేదు, అంతా అంధకారము, మనం కొన్ని క్షణాలలో మరణిస్తాం. కాబట్టి అలాంటి సూర్యభగవానుడు ప్రత్యక్ష భగవానుడు, ప్రత్యక్ష దైవం. ఆ సూర్యకిరణాలు మన పైన పడేలాగా చూసుకుంటే మన జీవితం ధన్యమైపోతుంది. మన శరీరంలో జీవగడియారం సర్కేడియన్ రిథమ్ సజావుగా పనిచేయడంలోనూ సూర్యరశ్మి పాత్ర కీలకం. రోజు ఉదయం పూట ఒంటికి ఎండ తగిలేలాగా చూసుకుంటే జీవ గడియారం అస్తవ్యస్తమైన తిరిగి గాడిలో పడుతుంది. మన జీవ గడియారం ఉంటుంది మన బాడీలో. ఎన్ని గంటలకు లేవాలి, ఎన్ని గంటలకు అల్పాహారం చేయాలి, ఎన్ని గంటలకి డిన్నర్ చేయాలి, ఎన్ని గంటలకు లంచ్ చేయాలి, ఎన్ని గంటలకు స్నాక్స్ తినాలి, ఎన్ని గంటలకు నిద్రలోకి వెళ్ళాలి. అంటే ఒక స్కూలు, ఒక పాఠశాల నడవాలంటే అక్కడ టైం టేబుల్ ఏ విధంగా ఉంటుందో మన బాడీలో ఒక జీవ గడియారం ఉంటుంది. ఆ జీవ గడియారం అస్తవ్యస్తంగా తయారు కావడానికి కారణం ఏంటంటే సూర్యరశ్మి మనకు తగలకపోవడం.
Yoga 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 yoga, आओ मेरे दोस्तों हम अपनाए योगा। सुबह को नहीं तो।
కిరణజన్య ఆరోగ్య క్రియ. సూర్యుని నుంచి మనిషికి జరిగే ప్రయోజనాల్లో ప్రధానంగా చెప్పాల్సింది విటమిన్ డి గురించే. దీన్ని చాలా వరకు సూర్యరశ్మి సమక్షంలో చర్మమే తయారు చేసుకుంటుంది. ఎముకల బలోపేతానికి, రోగ నిరోధక శక్తి పుంజుకోవడానికి ఇదే ప్రధానం. క్లోమంలోని బీటా కణాలను ప్రేరేపించి ఇన్సులిన్ ఉత్పత్తి సజావుగా సాగేలా కూడా చేస్తుంది. క్యాన్సర్లను నిరోధిస్తుంది. ఒక రకంగా సూర్యరశ్మి ఆధునిక జీవనశైలి సమస్యలన్నింటికీ సంజీవని అని అనుకోవచ్చు. సో మనకి రాముడు ఉన్నాడు, కృష్ణుడున్నాడు, యేసున్నాడు, అల్లా ఉన్నాడు. బట్ సూర్యుడు లేకుంటే వీళ్ళెవరు లేరు. సూర్యుడు ప్రత్యక్ష దైవం అని అందుకే పెద్దలు చెబుతున్నారు. సూర్యరశ్మి లేకుంటే FOOD లేదు, ఆక్సిజన్ లేదు, మన జీవితమే లేదు. కాబట్టి అలాంటి సూర్యరశ్మి మన శరీరం పైన పడకుండా ఈ ఆధునికమైనటువంటి ఈ కలియుగంలో, ఈ టెక్నాలజీలో, ఈ అపార్ట్మెంట్ కల్చర్లో మన శరీరం పైన ఎండబడకుండా మనం జీవిస్తున్నాం. కాబట్టి విటమిన్ డి మనకు అందడం లేదు. సో విటమిన్ డి అందితే నీ శరీరంలోని ప్రతి ఎముక దృఢంగా తయారవుతుంటుంది. అంతేకాకుండా నీ ఇన్సులిన్ సక్రమంగా ఉపయోగపడి నీ బ్లడ్లో ఉన్నటువంటి గ్లూకోజ్ ఖర్చు అవ్వాలంటే ఇండైరెక్ట్గా ఈ సూర్యరశ్మిలో ఉండే డి విటమిన్ చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి కంపల్సరీ నువ్వు అపార్ట్మెంట్లో ఉంటావా, నువ్వు ఇంకా ఇంటర్నల్గా ఎక్కడెక్కడో పెద్ద ఇంద్రభవనాలలో ఉంటావా, నీ ఇష్టం. బట్ సూర్యరశ్మికి కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాలు నీ శరీరం పైన ఉదయం సూర్యరశ్మి పడేలాగా నువ్వు ఏర్పాటు చేసుకో. నిరాశ నిస్పృహలకు సూర్యరశ్మి మంచి విరుగుడు. కళ్ళకు సూర్యుడి వెలుగు సోకినప్పుడు మెదడులో సెరటోనిన్ హార్మోన్ విడుదలవుతుంది. ఫలితంగా ఆనందం, సంతోషం కలగజేసే ఎండార్ఫిన్ల స్థాయిలు పెరుగుతాయి. మనసు ఉల్లాస భరితం అవుతుంది. కళ్ళకి సూర్యుని వెలుగు తగిలినప్పుడు మన మెదడులో సెరటోనిన్ అనే రసాయనం విడుదలైతే మనకు ఒక రకమైన హుషారుతనము, ఒక రకమైన సంతోషము, ఒక రకమైన ఆనందము కలుగుతూ ఉంటుందని సైన్స్ చెబుతోంది. మనకు నిద్ర ముంచుకు రావడానికి మూలం మెలటోనిన్ హార్మోన్. ఉదయం ఒంటికి ఎండ తగిలిన వారికి రాత్రి ఆ హార్మోన్ మరింత త్వరగా ఉత్పత్తి అవుతున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. దీంతో ఇలా పడుకోగానే అలా నిద్ర పట్టేస్తుంది. నిద్రలేమితో బాధపడేవారు, కాన్పు తర్వాత కుంగుబాటుకు గురయ్యే వారికి ఇది దివ్య ఔషధం. సో మనకు నిద్ర పడుకోగానే తొందరగా రావాలంటే మెలటోనిన్ అనే ఒక కెమికల్, ఒక హార్మోన్ మనకి ముఖ్యం. ఆ హార్మోన్ మనకి రిలీజ్ అవ్వాలంటే మనము సూర్యరశ్మికి మన శరీరాన్ని తగిలేలాగా చూసుకోవాలి. శృతి మించొద్దు. హెడ్ ఫోన్స్, ఇయర్ ఫోన్స్ వాడకం పరిమితం చేసుకోవాలి. వీటిని ధరించినప్పుడు వాల్యూమ్ శృతి మించకుండా చూసుకోవాలి. వీలైతే నాయిస్ కౌన్సిలింగ్ హెడ్ ఫోన్స్ వాడుకోవడం మంచిది. చెవుల్లో అగ్గిపుల్లలు, పిన్నీసుల వంటివి పెట్టి తిప్పొద్దు. వినికిడి దెబ్బతినకుండా పెద్ద శబ్దాలకు దూరంగా ఉండాలి. రణగొన ధ్వనులన్నీ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇయర్ ప్లగ్ లేదా ఇయర్ మఫ్స్ ధరించాలి. చూడండి, సో హెడ్ ఫోన్స్, ఇయర్ ఫోన్స్ తోటి మనం ఈ మధ్య చాలా వరకు గమనిస్తున్నాం. ఇందులో ఫ్యాషన్గా పెట్టుకొని గంటల తరబడి వింటూనే ఉంటుంటారు. సో అది ఆ వాల్యూమ్ కాస్త హద్దు దాటకుండా చూసుకోండి. చెవుల్లో అగ్గిపుల్లలు పెట్టడం, లేకుంటే ఇతరత్ర మనకి ఆ దూదితోటి తయారు చేసినటువంటి ఆ స్టిక్స్ పెట్టి అందులో ఉన్నటువంటి వేస్ట్ని తీయడం చేస్తూ ఉంటాం. అలా చేయకండి. అదే మాదిరిగా రణగొన ధ్వనులు, ఈ మధ్య డీజే సౌండ్స్, నువ్వు ఎక్కడికన్నా పో, ఓ పెళ్లికాడికి వెళ్ళినామంటే ఇక ఆ శబ్దము ఈ గుండె కూడా ఇలా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. చాలామంది ఇప్పటికీ ఆ శబ్దాలకి గురై అక్కడికక్కడే కుప్పకూలి గుండెపోటు తోటి చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి అలాంటిది స్థితి మనకు రాకపోయినా మనం ఆ శబ్దాలకి కాస్త దూరంగా ఉండాలి. ఉంటే చెవిలో దూది పట్టుకోవడం, లేకుంటే ఇయర్ ప్లగ్స్ పెట్టుకొని ఆ ధ్వని నుంచి మీరు కొంచెం దూరంగా ఉంటే మీకు ఆరోగ్యం అని చెబుతుంది సైన్స్. అలర్జీతో బాధపడేవారు దానికి కారణమవుతున్న వాటిని గుర్తించి దూరంగా ఉండాలి. దుమ్ము ధూళిలోకి వెళ్లకుండా చూసే ముక్కు వెంట్రుకలను తొలగించొద్దు. సో ఇంటిని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. పొగ తాగకుండా ఉండటమే కాదు, ఇతరులు కాల్చిన సిగరెట్ పొగ కూడా ప్రమాదమే. గొంతు తడారకుండా చూసుకోవాలి. తగినంత నీరు తీసుకోవాలి. సో అలర్జీ, దుమ్ము, ధూళి లోపలికి పోకుండా మనకి ముక్కు రంధ్రాలలో హెయిర్స్ ఉంటాయి, వాటిని తొలగించొద్దు. వాటిని తొలగిస్తే బ్యాక్టీరియా, వైరస్ మనకు హాని కలిగించే లోపలికి వెళ్ళి మనకి హాని కలిగిస్తాయి. అంతేకాకుండా పొగ తాగకుండా ఉండడమే కాకుండా పొగ తాగే వారికి దగ్గరలో ఉన్న అది అత్యంత ప్రమాదకరం, అదే ఇంకా డేంజర్ అట. కాబట్టి మీరు పొగ తాగే వారి దగ్గర ఉండకుండా ఉండే ప్రయత్నం చేయండి. వారిని తాగకుండా వారికి కౌన్సిలింగ్ చేస్తూ అభివృద్ధికి మీరు తోడ్పడండి. మన చర్మం పొరల్లో నైట్రిక్ ఆక్సైడ్ దండిగా నిల్వ ఉంటుంది. చర్మానికి ఎండ తగిలినప్పుడు అది ఉత్తేజితమై రక్తంలో విడుదలవుతుంది. రక్తనాళాలు విప్పారటానికి నైట్రిక్ ఆక్సైడ్ దోహదం చేస్తుంది. కాబట్టి రక్తపోటు తగ్గుముఖం పడుతుంది. రక్తపోటు నియంత్రణలో ఉంటే గుండెపోటు, పక్షవాతం వంటి ముప్పులు తగ్గుతాయి. సో మన చర్మం పొరల్లో నైట్రిక్ ఆక్సైడ్ దండిగా నిల్వ ఉంటుంది. ఆ చర్మానికి ఎండ తగిలినప్పుడు అది బ్లడ్ వెజల్స్లో కలిసి, రక్తంలో కలిసి ఆ బ్లడ్ వెజల్స్ను కాస్త ఎక్స్పాన్షన్ చేస్తుంది, కాస్త మనకి ఫ్లెక్సిబిలిటీ కలిగిస్తుంది. సో తద్వారా మనకి గుండెపోటును, పక్షవాతం ముప్పు తప్పుతుందని సైన్స్ చెబుతోంది. కాబట్టి సూర్యరశ్మి ఎంత గొప్పదో, సూర్యుడు ఎంత గొప్పవాడో ఈ సన్నివేశం ద్వారా మనకు అర్థమవుతుంది. చర్మానికి సూర్యరశ్మి తగిలినప్పుడు తెల్ల కొవ్వు కణజాలం పరిమాణం తగ్గుతోందని పరిశోధనలు గుర్తించారు. ఫలితంగా బరువు అదుపులోకి వస్తుంది. ఓకే, చర్మానికి సూర్యరశ్మి తగిలినప్పుడు తెల్ల కొవ్వు కణాల పరిమాణం తగ్గుతుందట. తద్వారా మనకి మన బరువు అదుపులోకి వస్తుంది. సూర్యరశ్మిలో మన చర్మం తయారు చేసుకునే విటమిన్ డి ఒక రూపం పాలీపెప్టైడ్ క్యాథలిసిడిన్ మరింత ఎక్కువగా విడుదలయ్యేలా చేస్తుంది. ఇది ఇన్ఫెక్షన్లను సమర్థంగా ఎదుర్కొనేలా శరీరానికి తోడ్పడుతుంది. తద్వారా కీళ్ళవాతం, అస్తమా వంటి సమస్యలు తీవ్రం కాకుండా చూస్తుంది. విటమిన్ డి సూర్యరశ్మి నుంచి మనం గ్రహిస్తే మనలో పక్షవాతం కానివ్వండి, కీళ్ళవాతం కానివ్వండి, చర్మ సమస్యలు కానివ్వండి, ఇన్ఫెక్షన్లను కానీ ఎదుర్కొనే కెపాసిటీ మన బాడీలో పెరుగుతుందని ఇక్కడ మనకి అర్థమవుతుంది. సోరియాసిస్ వంటి చర్మ సమస్యలు నయం కావడానికి సూర్యరశ్మి తోడ్పడుతుందని పరిశోధనలు చెబుతున్నారు. సో మన శరీరంలో సోరియాసిస్ తోటి చాలా చాలామంది సఫర్ అవుతున్నారు, కొన్ని లక్షలు ఖర్చు చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా వారికి అంతంత మాత్రమే అది క్యూర్ అవుతుంది. సో మనకి నేచురల్గా ప్రకృతిలో మనకు ఉచితంగా లభించే ఆ సూర్యరశ్మిని మీ పైన పడేలాగా అరేంజ్ చేసుకోండి. సోరియాసిస్ నుంచి మీరు రక్షించుకోండి. ముఖాన్ని రోజులో 4-5 సార్లైనా శుభ్రంగా కడుక్కోవాలి. ఫేస్ వాష్లో alpha hydroxy acid, beta hydroxy acid ఉన్నవి వాడుకోవాలి. ఇవి చర్మం తాజాగా ఉంచడానికి దోహదపడతాయి. కడుపు చల్లగా వేళకు భోజనం చేయాలి. తరచు భోజనం మానేయడం ప్రమాదకరం. ఆహారం కొద్ది కొద్దిగా తినాలి, బాగా నమిలి మింగాలి. పడుకోవడానికి 2 గంటల ముందే రాత్రి భోజనం చేయాలి. గుడ్. సో సరి అయిన సమయంలో భోజనం చేయాలి. భోజనం చేసేటప్పుడు చాలామంది టీవీలు చూస్తూ ఉంటారు, కాకుల్లాగా అరుస్తూ ఉంటారు, కుక్కల్లాగా కొట్లాడుతూ ఉంటారు. నో, మౌనంగా అన్నం భుజిస్తే అది అమృతం అవుతుంది. అరుసుకుంటూ ఆ భోజనం భుజిస్తే అది విషంలాగా తయారవుతుంది, అది రాంగ్ డైజెషన్ అవుతుంది. కాబట్టి 32 సార్లు నమిలి తినాలి అంటుంది మన సైన్స్. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీరు ఆ మాటలకు తావీయకుండా, ఆ అరుపులకు తావీయకుండా, ఆ టీవీకి తావీయకుండా అన్నం పైన శ్రద్ధ పెట్టి మౌనంగా భుజించండి. అది అమృతంలాగా తయారై నీ యొక్క శరీరంలో, నీ యొక్క మనసులో ఆ ఎనర్జీ లెవెల్స్ అలా అవేకనవుతూ ఉంటాయి. రాత్రి 11 గంటలకు తిని పడుకునే అలవాటు ఉంటుంది, రాంగ్ అండి. సో మనకి మెటాబాలిక్ రేటు రాత్రి అయ్యే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఎర్లీగా మనం భోజనం చేసి ఒక 2 గంటలు గ్యాప్ ఉండాలి పడుకోవడానికి ఫుడ్కి. కాబట్టి నువ్వు 11 గంటలకు తిన్నావనుకో, అప్పుడు గాఢమైన విశ్రాంతి పొందే ఆ సమయం జీర్ణ వ్యవస్థ. అప్పుడు నువ్వు FOOD వేసినావనుకో, అవి భరించకుండా కొన్ని రోజులకు ఏదో ఒక అంగము చేయెత్తేస్తుంది, స్ట్రైక్ చేస్తుంది. అప్పుడు చస్తావు హాస్పిటల్ల చుట్టూ తిరిగి. కాబట్టి నువ్వు ఒక 2 గంటల ముందు భోజనం చేయి, ఎర్లీగా భోజనం చేయి. 7 o'clock 8 o'clock భోజనం చేసి 9 or 10కి బెడ్ పైకి వెళ్ళు. మళ్ళీ 5 గంటలకు లేవు, ఫిజికల్ యాక్టివిటీ చేయి. అప్పుడు నీవు జీవితంలో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలంటే ఇదొక ముఖ్యమైన టెక్నిక్. 1, పీచు పదార్థాలు ఎక్కువగా తినాలి, తగినంత నీరు తాగాలి, మల విసర్జన ఆపొద్దు. తీసుకునే ఫుడ్లో ఫైబర్ ఉండాలండి. ఆకుకూరల్లో ఫైబర్ ఉంటుంది, కూరగాయల్లో ఫైబర్ ఉంటుంది, పళ్ళల్లో ఫైబర్ ఉంటుంది.
కానీ నువ్వు తీసుకునే రోజు ఆ బేకరీ ఫుడ్లో, లేకుంటే ఆ సమోసాలో, లేకుంటే ఆ మిరపకాయ బజ్జీల్లో, లేకుంటే ఆ బోండాలలో అలా ఫ్యాట్ ఉంటుంది. Nutrition nil, fat full, fibre zero. కాబట్టి తీసుకునే ఆహారంలో తప్పకుండా ఫైబర్ ఉండాలి. వాటర్ సమృద్ధిగా తాగాలి. గంటకు ఒక గ్లాసు వాటర్, రోజు 10 గ్లాసుల వాటర్ త్రాగాలి. ఇంతకుముందే నేను చెప్పాను, దాన్ని మీరు ఫాలో అవ్వండి. కాల్షియం దండిగా లభించే పాలు, పెరుగు, చీజ్ వంటివి ఎక్కువగా తినాలి. సో చాలామందికి ఈ మధ్య కీళ్ళ నొప్పులు వస్తున్నాయి, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఆ నొప్పులకు ప్రధాన కారణం కాల్షియం లోపం. సో కాల్షియం సమృద్ధిగా రావాలంటే పాలు, పెరుగు, మజ్జిగ మీ ఫుడ్లో ఏదో ఒకటి రోజు దాన్ని భాగం చేయండి. కాల్షియం సరైన మోతాదులో అందితే నీవు ఆ మోకాళ్ళ నొప్పుల నుంచి, ఆ కీళ్ళ నొప్పుల నుంచి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. అవసరమైతే డాక్టర్ సలహా మేరకు కాల్షియం మాత్రలు వేసుకోవాలి. తగినంత విటమిన్ డి లభించేలా చూసుకోవాలి. అవసరమైతే మీరు డాక్టర్ దగ్గర సలహా తీసుకోండి, ట్యాబ్లెట్స్ వాడండి. జనరల్గా మీరు ఇవన్నీ నియమాలు పాటిస్తే ట్యాబ్లెట్స్కు దూరంగా ఉంటారు. సో ఒకవేళ కర్మ సిద్ధాంతం ప్రకారంగా ట్యాబ్లెట్స్ వాడాల్సి వస్తే ఆ డాక్టర్ సలహా మేరకు మీరు ట్యాబ్లెట్స్ వాడండి. చూడండి, డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి గారు చాలా ఫేమస్ డాక్టర్ హైదరాబాద్లో. గుప్పెడు గోళీలు వేస్తున్నారా? ఒక వ్యక్తి 51 అధిక రక్తపోటు, మధుమేహం, ఎసిడిటీ, గుండెపోటు నివారణకు మందులు వాడుతున్నారు. ఉదయం ఓ 5 మాత్రలు, మధ్యాహ్నం 2, రాత్రికి మరో 4 ఔషధాలు వేసుకుంటున్నారు. అయినా తనకి గుండెపోటు వచ్చింది. అత్యవసర చికిత్స అనంతరం వైద్యులు లోతుగా విశ్లేషించారు. ఎసిడిటీ, గుండెపోటు నివారణ మందులను ఒకేసారి వేసుకోవడం వల్ల వాటి పనితీరు గణనీయంగా తగ్గిపోయిందని వెల్లడైంది. సో 3-4 జబ్బులతో బాధపడుతూ 5-6 రకాల ఔషధాలు వాడుతున్న రోగుల్లో ఈ తరహా సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువ. ఒక ఔషధం ఒక రోగికి 6 గంటలు పనిచేస్తే మరో రోగికి 12 గంటలు పనిచేయొచ్చు. అది రోగి జన్యు పరిణితిపై ఆధారపడి ఉంటుంది. మందులు మన శరీరంలో ఎలా పనిచేస్తున్నాయనేది నిర్దేశించేది CYP2C19 అనే ఒక సైటోక్రోమ్ ఎంజైమ్. మన శరీరంలో దీని ప్రభావాన్ని గురించి తెలుసుకోకుండా మందులు వాడడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. అందుకే ఎవరైనా ఎక్కువ మాత్రలు వాడుతుంటే వాళ్ళు ఫార్మకోజీనోమిక్స్ పరీక్ష చేయించుకోవడం ఉత్తమం. దీన్ని జీవితంలో ఒక్కసారి చేయించుకుంటే చాలు. సో చాలామంది మాత్రలే ఆహారంగా భుజిస్తూ ఉంటారు. సో వారికి ఒకదానికొకటి అలా కెమికల్ రియాక్షన్ జరిగి ఆ మాత్రలు పనిచేయకుండా పోయి మళ్ళీ గుండెపోటు రావడం, మళ్ళీ పక్షవాతం రావడం, అలా పైకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీ జీవనశైలి మార్చుకుంటే ఆహారపు అలవాట్లు మార్చుకుంటే, పౌష్టికాహారము అందులో సాత్విక ఆహారం భుజిస్తూ ఫిజికల్ యాక్టివిటీకి అలవాటు పడితే తప్పకుండా ఆ టాబ్లెట్స్ నుంచి మనం దూరంగా పడతాం. So ultimate goal of human being what? మనిషి యొక్క అంతిమ లక్ష్యం ఏంటి? మోక్షాన్ని పొందడం. ఇప్పుడు మోక్షాన్ని పొందే అవకాశం మనకి ఎవ్వడు ఇవ్వడు. At least you should live without tablets. Tablets లేకుండా జీవించే ప్రయత్నం చేయి. ట్యాబ్లెట్స్ లేకుండా జీవించాలంటే చేంజ్ your life style. నూతన సంవత్సరంలో వస్తుందంటే 365 రోజులు ఒక్కొక్క రోజును ఒక అవకాశంగా భావించు. First change your life style, food habits, indiscipline life. శరీరం అద్భుతమైంది, మహా తెలివైంది. తనకు తాను కాపాడుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తుంటుంది. ఏవైనా జబ్బులు తలెత్తుతుంటే ముందే సంకేతాలు, లక్షణాల రూపంలో హెచ్చరిస్తుంది. వాటిని నిర్లక్ష్యం చేయక వైద్య నిపుణుల సాయంతో గుర్తించగలిగితే తీవ్ర సమస్యల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ఈ శరీరము చాలా అద్భుతమైనటువంటి టెక్నాలజీతో నిర్మించబడ్డటువంటి శరీరం. మన బార్డర్లో చైనా వారు వచ్చినా, పాకిస్తాన్ వారు వచ్చినా సైన్యం ఎదుర్కొంటుంది, వారికి ధీటుగా జవాబిస్తుంది. అలాగే నీ శరీరంలో ఎలాంటి హాని కలిగించే బ్యాక్టీరియా, వైరస్ ఎంటర్ అయినా వాటితోటి పోరాడే సిస్టమ్ మన బాడీలో ఉంది. దాన్ని రోగ నిరోధక శక్తి అంటాం. సో అప్పుడే మనకు సంకేతాలు వస్తుంటాయి. సో సంకేతాలు వచ్చిందంటే డాక్టర్ సలహా మేరకు కానీ, లేకుంటే మన ఇంట్లో ఒక హాస్పిటల్, మన కిచెనే ఒక మెడికల్ హాల్. సో దాన్ని నువ్వు ఆదర్శంగా తీసుకొని కొన్ని ఆహారపు నియమాలు, కొన్ని ఇంట్లో చిన్న చిన్న ప్రథమ చికిత్సల్లాగా చేసుకుంటే ఆ జబ్బుల నుంచి మనం దూరం అవుతాం. మూత్ర గండాలొద్దు. బరువు, రక్తపోటు, రక్తంలో గ్లూకోజ్ అదుపులో ఉంచుకోవాలి. ఉప్పు రోజుకు ఒక చెంచా కన్నా తక్కువే తీసుకోవాలి. చూసారా? సో ఉప్పు ఒక చెంచా కంటే తక్కువనే తీసుకోవాలి, అంటే 3 నుంచి 4 గ్రాములు. అది వైట్ పాయిజన్ అండి. అన్ని రోగాలకి, స్వర్గ రోగాలకి మూలం సాల్ట్. వీలైనంత వరకు ఇంట్లో వండిన ఆహారమే తినాలి. ఇంట్లో వండిన ఆహారం తీసుకోండి. ఈ మధ్య పేపర్లో చూస్తున్నాం, సో కుళ్ళిపోయినటువంటిది, మురిగిపోయినటువంటిది, చాలా ఓల్డ్ FOOD కుకింగ్ చేసి ఆ డార్క్ లైట్లో వేడివేడిగా గుమగుమలాడే మసాలాలు వేసి మనకు వడ్డిస్తున్నారు. సో అది అత్యంత ప్రమాదకరం. వీలైనంత వరకు 99% ఇంట్లో ఫుడ్డే తీసుకునే ప్రయత్నించండి. 1% ఎప్పుడన్నా వీలు పడకపోతే అది మంచి పరిశుభ్రమైనటువంటి రెస్టారెంట్కి వెళ్ళి భుజించే ప్రయత్నం చేయండి. క్రమం తప్పకుండా నడక, జాగింగ్ వంటి వ్యాయామాలు చేసుకోవాలి. రోజుకు కనీసం 10,000 అడుగులైనా నడవాలి. 10,000 అడుగులంటే కనీసం 3 కిలోమీటర్లైనా నడిచే ప్రయత్నం చేయి. కంటి నిండా నిద్రపోవాలి. చీటికి మాటికి నొప్పి మందులు వేసుకోవద్దు. అవసరమైతే వేసుకోవాలి. చీటికి మాటికి మందులు వాడకండి. ఇంత జలుబు రాగానే టాబ్లెట్, దగ్గు రాగానే టాబ్లెట్ అవసరం లేదు. దానికి వేడి నీళ్ళు తాగండి, లేకుంటే కొంచెం ప్రాణాయామ చేయండి, ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. తగినంత నీరు తాగాలి. పొగ అలవాటు ఉంటే వెంటనే మానేయాలి. మద్యం తాగొద్దు. కొవ్వు పదార్థాలు తక్కువగా తీసుకోవాలి. సో ఫ్యాట్స్ తక్కువగా తీసుకోవాలి. ఫ్యాట్స్ ఎక్కడ దొరుకుతాయి? ఎక్కువగా నూనె ఉన్నటువంటి ఫుడ్లో ఫ్యాట్స్ ఉంటాయి. ముఖ్యంగా మిరపకాయ బజ్జి, బోండాలు, సమోసా, ఇలా బేకర్లో ఉన్నటువంటి పిజ్జాలు, బర్గర్లు, వీటన్నింటిలో మనకి ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. వాటి కాస్త తగ్గించండి. రోజు కనీసం 8 గంటల నిద్ర అవసరం. నిద్రలో శరీరం తనకి తాను మరమ్మతులు చేసుకుంటూ ఉంటుంది. సో గాఢమైనటువంటి నిద్ర కనీసం 6 అవర్స్, 7, 8 అవర్స్ నువ్వు నిద్రపోతే ఆటోమేటిక్గా నీ బాడీలో రిపేర్స్ జరిగిపోతాయి. సో ఇంటికి కదా మనం డ్యామేజ్ అయినప్పుడు మేస్త్రిని పిలిపించి అన్ని రిపేర్లు చేయిస్తూ ఉంటాం. అదే మాదిరిగా నువ్వు నిద్రపోయినప్పుడు నీ బ్రెయిన్లో కానివ్వండి, నీ బాడీలో కానివ్వండి, ఏదైనా డ్యామేజ్ ఉంటే ఆటోమేటిక్గా రిపేర్స్ జరిగిపోతాయి మనకు సఫిషియంట్ స్లీప్ ఉన్నప్పుడు. కాబట్టి నిద్ర సఫిషియంట్గా పోవడం కొరకు కృషి చేయండి. అది ఎప్పుడు సాధ్యం? Early go to bed, early wake up. ఈ విధంగా మనకి సూర్యుడు ప్రత్యక్ష దైవం. కాబట్టి సూర్యకిరణాలు మీ పైన పడేలాగా మీరు అరేంజ్మెంట్స్ చేసుకోండి. ఆ సూర్యకిరణాలతోటి ఎన్ని లాభాలు మనం ఈ వార్తల్లో చూసాం. ఒక డి విటమినే కాదండి, అన్ని రోగాలకి మూలం సూర్యకిరణాలు పడకపోవడం. కాబట్టి మీరు ఒక అరగంట ఉదయం వేళ ఆ సూర్యరశ్మి పడేలాగా వాకింగ్ చేస్తారా, జిమ్ముకు వెళ్తారా, స్విమ్మింగ్కి వెళ్తారా, యోగాసనాలు చేస్తారా, ప్రాణాయామం చేస్తారా, మెడిటేషన్ చేస్తారా, ఏదన్నా చేయండి. ఆ సూర్యకిరణాలు మీ పైన పడేలాగా చూసుకొని మీరంతా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా వచ్చే సంవత్సరం ఆరోగ్యంగా జీవిస్తారని భావిస్తూ తిరిగి మరొక HEALTH న్యూస్తో మీ ముందుకు వస్తుంది Swami Vivekananda Yoga ఛానల్. నమస్తే, ధన్యవాదాలు.